దేవుని దగ్గర నుండి కొన్ని మంచి మంచి బిరుదులు పొందుకున్నటువంటి వ్యక్తి మనందరికీ తెలుసు, మోషే ప్రవక్త. దేవుడు ఆయన గురించి ఇచ్చినటువంటి సాక్ష్యాలు ఏంటివి అంటే, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, భూమి మీద ఉన్న మనుషులందరిలో మిక్కిలి సాత్వికుడిగా పేరు పొందుకున్నటువంటి వ్యక్తి, దేవుణ్ణి ముఖాముఖిగా చూసినటువంటి వాడు అని చెప్పేసి పేరు పొందుకున్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా దేవుడు మొదటి 5 పుస్తకాలైనటువంటి తోరాను లేదా ధర్మశాస్త్ర పుస్తకాలను ఆయన ద్వారానే రాయించినటువంటి వ్యక్తి ఆయనే మోషే. ఆ మోషే ఒకే ఒక్క సందర్భంలో పాపము చేసినాడు. ఆ సందర్భం మనకు బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండంలో కనిపిస్తూ ఉంటే చూడండి, సంఖ్యాకాండము 20వ అధ్యాయము 8వ వచనంలో మనం ధ్యానించినట్లయితే, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట బండతో మాట్లాడుము, అది నీళ్లనిచ్చును అని రాయబడి ఉన్నది. దేవుడు చెబుతూ ఉన్నాడు, ఇజ్రాయేలీలు నీళ్ల కోసం సనుగుతున్నటువంటి సమయంలో అయ్యా నువ్వు నీ కర్రను తీసుకొని వెళ్ళి ఆ సమాజాన్ని పోగు చేసి ఆ సమాజము అందరూ చూస్తూ ఉన్నప్పుడు నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే బండతో మాట్లాడాలి, అప్పుడు అది నీళ్ళనిస్తుంది అని చెబితే మోషే ప్రవక్త చేసినటువంటి పని ఏంటిది అంటే 11వ వచనంలో రాయబడింది. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మారులు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను అని రాయబడి ఉన్నది. బండతో మాట్లాడు అంటే ఇజ్రాయెల్ ప్రజలు విసుక్కుంటూ ఉంటే, సనుక్కుంటూ ఉంటే, దేవునికి విరుద్ధంగా మాట్లాడుతూ ఉంటే, దేవుడు చేసినటువంటి మేలులన్నింటినీ మర్చిపోయి దేవునికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఆ కోపంలో మోషే ప్రవక్త చేసినటువంటి పని ఏంటిది అంటే, దేవుడు మాట్లాడు అని చెబితే ఆ బండను 2 సార్లు కొట్టిండంట. చూడండి, మొదటిసారి కొట్టమని చెప్పినాడు దేవుడే, ఈసారి కర్రను తీసుకొని వెళ్ళి బండతో మాట్లాడాలి అని చెబితే మోషే ప్రవక్త ప్రజల యొక్క విసుకులను చూసి, ప్రజల యొక్క సనుగులను చూసి, ప్రజలు దేవునికి విరుద్ధంగా మాట్లాడుతున్నటువంటి ఆ మాటలను చూసి తట్టుకోలేక కోపములో ఆ బండను 2 సార్లు కొడితే, మాట్లాడితే నీళ్ళనిస్తది అని దేవుడు చెబితే కొట్టినా కానీ నీళ్ళు వచ్చినాయంట, సమృద్ధిగా వచ్చినాయంట. దేవుని మాటకు విధేయత చూపించకపోయినా దేవుడు మాత్రం మోషే ప్రవక్తకు సహాయం చేసినట్టుగా ఈ సందర్భంలో మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఒకవేళ దేవుడు అక్కడ అద్భుతాన్ని గనక చేసి ఉండకపోతే ఆ ప్రజలు రాళ్ళు తీసుకొని మోషే ప్రవక్తను కొట్టి చంపేసేవాళ్ళు. వాళ్ళు అలాంటి వాళ్ళే ఇజ్రాయెల్ ప్రజలు. మోషే దేవునికి లోబడకపోయినా దేవుడు ఆయనకు సహాయం చేసినప్పుడు ఆ క్రింది వచనాల్ని మనం ధ్యానిస్తే మోషే కోల్పోయినటువంటి ఒక విషయం మనకు కనిపిస్తూ ఉంటది. అదే ఆయన చిరకాల వాంఛ అయినటువంటి కనాను దేశంలో మరి తన కాలును మోపలేకపోవడమే. ఆయన ఎంతో ఆశపడినటువంటి విషయం ఏంటిది అంటే, నేను కనాను దేశానికి వెళ్ళాలి, నేను కనాను దేశంలో నివసించాలి అని ఆశపడ్డాడు. అందుకోసమే రాజు కావలసినటువంటి వ్యక్తి రాజరికాన్ని పక్కన పెట్టేసినాడు.
ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి సుఖభోగాలన్నింటినీ అనుభవించే అవకాశం ఉన్నటువంటి వ్యక్తి ఆ సుఖాలన్నింటినీ ప్రక్కన పెట్టేసినాడు. ఆయనకున్నటువంటి ఐశ్వర్యమును, ఆయనకున్నటువంటి పేరును, ఆయనకున్నటువంటి ప్రఖ్యాతను అన్నింటినీ ప్రక్కన పెట్టేసి ఏమైనా సంతోషంగా జీవించినాడా అరణ్యంలోని మనం ఆలోచన చేసినట్లయితే ఇజ్రాయేలీలు పలుమార్లు మోషేకు విరుద్ధంగా మాట్లాడినారు, పలుమార్లు ఆయన మీద సనుక్కున్నారు, పలుమార్లు ఆయనను దూషించినట్టుగా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించుకొని ఆయన వచ్చినాడు. కాబట్టి దేవుని కోసం శ్రమలను భరించి, దేవుని కోసం ఇబ్బందులను భరించి, దేవుని కోసం కష్టాలను భరించి, దేవుని కోసం అన్ని రకాల హింసలకు గురైనాడు. కారణం ఏంటిది అంటే, ఆయనకున్నటువంటి ఆశ ఏంటిది అంటే, నేను కనాను దేశంలో జీవించాలా, దేవుని యొక్క వాగ్దాన దేశంలోనికి నేను ప్రవేశించాలి అని ఆశపడ్డాడు. కానీ ప్రవేశించాడా అంటే ప్రవేశించలేదు. కారణం ఏంటిది అంటే, ఒకే ఒక్కసారి ప్రభువు మాటకు లోబడకుండా పాపము చేసినాడు. బండతో మాట్లాడు అంటే కోపంలో 2 సార్లు బండను కొడితే అద్భుతమైతే జరిగింది, కానీ ఆయన ఆశను దేవుడు నెరవేర్చలేకపోయినాడు. అంటే మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఇక్కడ మోషే ప్రవక్త పాపము చేస్తే దేవుడు మోషే ప్రవక్తను కూడా విడిచిపెట్టలే, దేవదూతల్ని విడిచిపెట్టలేదు, ఆదాము హవ్వల్ని విడిచిపెట్టలేదు, మోషే ప్రవక్తను విడిచిపెట్టలేదు, మిరియామును విడిచిపెట్టలేదు, అహరోనును విడిచిపెట్టలేదు, దావీదు భక్తుడు పాపం చేసినప్పుడు ఆయనను దేవుడు విడిచిపెట్టలేదు. బైబిల్ గ్రంథంలో మరి ఎంతో మంది భక్తులు అన్ని విధాలుగా దీవించబడిన తర్వాత, దేవుని యొక్క సహాయమును పొందుకున్న తర్వాత, దేవుని యొక్క దీవెనలు పొందుకున్న తర్వాత పాపమునకు చోటిచ్చిన ఏ ఒక్కరిని దేవుడు విడిచిపెట్టలేదు. మరి ఈ రోజున నువ్వు పాపము చేస్తే దేవుడు నిన్ను విడిచిపెడతాడా? ఒకసారి ఆలోచించండి.